Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక దీక్షితులు గారితో లక్ష్మి అరవింద మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు దీక్షితులు గారు మిత్ర వారసత్వంగా మిత్ర గండాలు కూడా జున్నుకి వచ్చాయని చెప్తూ ఉండగా లక్ష్మి అరవింద షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఏదైనా మార్గం ఉందా జున్నుని కాపాడుకోవడానికి అని అరవింద అడుగుతుండగా శాంతి పూజ ఒకటే మార్గం. మిత్ర, లక్ష్మి, జున్ను ముగ్గురు కలిసి శాంతి పూజ చేస్తే ఫలితం ఉంటుంది అని దీక్షితులు గారు అంటూ ఉండగా అలా చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అని అరవింద అడుగుతూ ఉంటుంది. అప్పుడు దీక్షితులు గారు గండం మొత్తం తొలగిపోదు కానీ దాని తీవ్రత తగ్గుతుంది అని అంటూ ఉంటాడు దీక్షితులు గారు. లక్ష్మి ఏడుస్తూనే ఉంటుంది. అరవింద దీక్షితులు గారు ఓదార్చడానికి ట్రై చేస్తుండగా లక్ష్మి బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు నాకే ఇన్ని సమస్యలు, ఇన్ని గండాలు, ఇన్నాళ్ళు ఆయన గండాలతో బాధపడితే ఇప్పుడేమో జున్ను చిన్న పిల్లాడు, వాడికి లోకం కూడా తెలియదు, వాడికి గండమేంటత్తయ్య గారు అని లక్ష్మి ఏడుస్తూ ఉండగా ఇక దీక్షితులు గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మా లక్ష్మి, ఎదుర్కొనే వాళ్ళకే కదా ఆ దేవుడు కూడా కష్టాలనిచ్చేది. ఇప్పుడు నీ విషయంలో కూడా అలాగే జరుగుతుంది. నీ ఓపికని, నీ సహనాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుందమ్మా అని దీక్షితులు గారు అంటూ ఉండగా అరవింద ఇలా అంటుంటుంది లక్ష్మిని, నీ ఓపికని నీ సహనం ఆ దేవుడికి కూడా తెలియాలి కదమ్మా, ఏం కాదు అని అంటూ ఉంటుంది అరవింద లక్ష్మితో. ఇక లక్ష్మి మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. ఎలాగైనా శాంతి పూజకి ఏర్పాట్లు చేయండి, నేను మిత్రాన్ని తీసుకొస్తాను అని అరవింద అంటుంటుంది. మరోవైపు కంపెనీ నుండి ఒక ఇద్దరు మేనేజర్లు జయదేవ్ నందన్ని కలవడానికి ఇంటికి వచ్చేస్తారు. ఇక వివేక్ కూడా అక్కడే కూర్చొని ఫైల్ చూస్తుండగా జయదేవ్ నందన్ కోపంగా పైకి లేచి తన చేతిలో ఉన్న ఫైల్ని కింద పడేసి, ఏంటిది, ఇక్కడికి వచ్చేదాకా మీరేం చేశారు, అసలు కంపెనీ ఇంత లాస్లో ఉండడం ఏంటి, ఇంత డెఫిషియంట్లో ఉండడం ఏంటి, అసలు కంపెనీ అమౌంట్ నిల్లవ్వడం ఏంటి, ఇప్పుడు మనం కట్టాల్సిన డబ్బులు ఎలా కడతాం, ఇక్కడి దాకా పరిస్థితి వచ్చే వరకు మీరేం చేశారు అని మేనేజర్ల పైన విరుచుకుపడుతూ ఉంటాడు జయదేవ్ నందన్. నువ్వేం చేస్తున్నావురా అని వివేక్ని కూడా తిడుతూ ఉంటాడు జయదేవ్ నందన్. అన్నయ్య ప్రాజెక్ట్ని చూసుకుంటున్నాడు అనుకున్నాను అని అంటూ ఉంటాడు వివేక్. మీ ఇద్దరి చేతుల్లో కంపెనీని అప్పజెప్తే ఈ పరిస్థితిగా తీసుకొచ్చేది, అసలు నాకు బుద్ధి లేదు అని జయదేవ్ నందన్ తిడుతూ ఉండగా ఇక ఇలా అంటుంటాడు ఆ మేనేజర్, 3 months నుంచి మిత్ర సార్ అసలు ఆఫీస్కి రావట్లేదు అని అంటుండగా వాడు రాకపోతే మీరు వచ్చి చెప్పాలి కదా, ఇలా చేస్తారా అని మళ్ళీ అరుస్తూ ఉంటాడు జయదేవ్ నందన్. అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి ఏమైంది డాడ్ అని అంటూ మేనేజర్లు ఇంటికి వచ్చినందుకు కోప్పడుతూ ఉంటాడు. ఆఫీస్ విషయాలని ఇంటి దాకా తీసుకురావద్దని చెప్పాను కదా అని మిత్ర అరుస్తూ ఉండగా, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టే వాళ్ళు ఇంటి దాకా వచ్చారు, అసలు మన కంపెనీ ఏ స్థితిలో ఉందో చూడు అంటూ ఒక ఫైల్ని ఇస్తూ కంపెనీలో అమౌంట్ నిల్ డిఫిషియెంట్గా ఉంది, ఇప్పుడు లాస్ట్లోకి వెళ్ళిపోతుంది, ఇంకా మనం కట్టాల్సిన ఈఎంఐలు, వడ్డీలు, ఇంకా బ్యాంక్ లోన్స్ ఎలా కడతామనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం చేయాలనుకుంటున్నావు మిత్ర అని జయదేవ్ నందన్ గట్టిగా అడుగుతుండగా ఏదో ఒకటి ఆలోచిస్తాను డాడ్ అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక జయదేవ్ నందన్ ఇక ఒక్క నిమిషం ఆలోచించి నీకు వేరే మార్గమే లేదు, JMR గారి ప్రాజెక్ట్ని ఓకే చేయి అని అంటుండగా JMR గారి ప్రాజెక్టా అని షాక్ అవుతూ ఉంటాడు మిత్ర. పక్క నుండి దేవయాని మనీషా అంతా గమనిస్తూ ఉంటారు. ఇక మళ్ళీ జయదేవ్ నందన్ ఏంటి లక్ష్మీ అర్జున్లతో కలిసి పని చేయాలని నువ్వు అలా అంటున్నావా, నీకు వేరే మార్గం ఉందా, నీ మంచి కోరే నీ తండ్రిగా ఎక్స్ చైర్మన్గా చెప్తున్నాను, నువ్వు ఖచ్చితంగా JMR గారి ప్రాజెక్ట్ని ఓకే చేయాల్సిందే, అప్పుడే మన కంపెనీ నిలబడుతుంది అని అనేస్తాడు జయదేవ్ నందన్. ఇక నాకు కాస్త టైం కావాలి డాడ్ ఆలోచించుకోవడానికి అని అంటూ మిత్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక మనీషా ఇలా అంటుంటుంది, మిత్ర ఖచ్చితంగా ఒప్పుకోడు అని అంటుండగా అక్కడే నువ్వు పప్పులో కాలేస్తున్నావు, ఇప్పుడు కంపెనీ పోతే మిత్ర పరువు కూడా పోతుంది, ఖచ్చితంగా ఓకే చెప్పేస్తాడు అని దేవయాని అంటుంటుంది. ఇప్పుడు ఏం చేయమంటారా ఆంటీ అని అడుగుతుండగా ఫస్ట్ మిత్ర డిసిజన్ ఏంటో తెలుసుకోవాలి, ఆ తర్వాత నువ్వేం చేస్తావో ఆలోచించుకో అని అంటూ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మరోవైపు కార్లో వస్తున్న లక్ష్మి ఏడుస్తూ ఉండగా అరవింద ఓదారుస్తూ ఉంటుంది. లక్ష్మి అరవింద ఇంటికి వచ్చేస్తారు. ఇక జాను ఎదురుగా వచ్చి JMR గారి ఫోన్ చేశారని ప్రాజెక్ట్ ఏమైంది అని అడుగుతున్నారని చెప్పగా ఇక అరవింద జానుని ఇలా అంటుంటుంది, ఇప్పుడు లక్ష్మి ప్రాజెక్టు గురించి ఆలోచించే స్థితిలో లేదు అని అంటుండగా జయదేవ్ నందన్ వివేక్లు కూడా అక్కడికి వచ్చేస్తారు. ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు జయదేవ్ నందన్. అప్పుడు అరవింద ఇలా చెప్పేస్తూ ఉంటుంది, దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళాం అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. లక్ష్మి మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకు వెళ్ళారు, మళ్ళీ దీక్షితులు గారు ఏమైనా చెప్పారా అని వివేక్ అడుగుతుండగా అవును అని అనేస్తుంది అరవింద. మళ్ళీ ఏమైంది అని అడుగుతుండగా ఈసారి గండం మిత్రతో పాటు జున్నుకి కూడా ఉంటుందట అనగానే అందరూ షాక్ అవుతారు. జున్నుకి గండమేంటక్క అని అడుగుతుండగా మిత్ర గారి వారసత్వంగా జున్నుకి కూడా గండాలు ఉంటున్నాయంట, ఇప్పుడు మిత్ర గారితో పాటు జున్నుని కూడా కాపాడుకోవాలంట అని లక్ష్మి అనగానే పాపం ప్రసిపానం వానికి గండమేంటి అని అంటూ ఉండగా ఇక పరిష్కారం కూడా చెప్పారు లక్ష్మి మిత్ర జున్ను ముగ్గురు కలిసి శాంతి పూజ చేయాలంట అని అంటూ ఉంటుంది అరవింద. ఇక నీకొకటి చెప్పాలమ్మా లక్ష్మి, మన కంపెనీ కూడా లాస్ట్లోకి వెళ్ళబోతుంది. అందుకనే నేను JMR గారి ప్రాజెక్ట్ని ఓకే చేయమని మిత్రాకి చెప్పాను అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా, ప్రాజెక్టే చేయనన్నాడు మిత్ర అన్నయ్య, వదినతో కలిసి ఇప్పుడు పూజలో కూర్చుంటాడా అని అంటూ ఉండగా, వ్యాపారం జీవితం ఒక్కటేనా? వ్యాపారం పోతే మరొక వ్యాపారం పెట్టుకోవచ్చు, డబ్బు పోతే తిరిగి వస్తుంది, కానీ కన్న కొడుకు అటువంటిది కాదు కదా. కన్న కొడుకు కోసం తండ్రి ఏదైనా చేయాలి అని అరవింద అక్కడున్న వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కాదత్తయ్య, ప్రాజెక్టు చేయడానికే ఒప్పుకొని బావగారు యజ్ఞం చేస్తారంటారా, పూజ చేస్తారంటారా అని అంటుండగా, ఎవరి కోసం చేస్తున్నాడు జున్ను, వాడి కొడుకు కాదా అని అంటుండగా, అలా కాదు, వదిననే భార్యగా ఒప్పుకోవట్లేదు కదా, కొడుకుని ఒప్పుకుంటాడా అని వివేక్ అంటూ ఉంటాడు. వాడు కాదన్నంత మాత్రాన లక్ష్మి భార్య కాకుండా పోతుందా, జున్ను కొడుకు కాకుండా పోతాడా? ఖచ్చితంగా మిత్ర ఈ పూజ చేయాల్సిందే, ప్రాజెక్ట్ చేయాల్సిందే అని అంటూ ఉంటుంది అరవింద. నువ్వు కూల్గా ఉండు అని అరవిందని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక కూల్గా ఉండడం కాదు, మిత్ర ఎలాగైనా పూజలో ప్రాజెక్ట్లో పాల్గొని తీరాల్సిందే అని అంటూ ఉంటుంది అరవింద. ఇక లక్ష్మి కూడా నేను ఆయనతో మాట్లాడతాను, ప్రాజెక్టు పూజ రెండూ చేసేలా నేను ఒప్పిస్తాను అని లక్ష్మి అనేస్తుంది. మరోవైపు లక్ష్మి ఎలాగైనా మిత్రని ఒప్పించాలి అని అనుకుంటుండగా మిత్ర కూడా అర్జున్ లక్ష్మిలతో కలిసి ప్రాజెక్ట్ చేయనన్నాను, కానీ ఇప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడడం, ప్రాజెక్ట్ ఎలా చేస్తానని ఒప్పుకోవడం, ఎలాగైనా ప్రాజెక్ట్ చేసి కంపెనీ దక్కించుకోవాలి అని ఎవరి ఆలోచనలో వాళ్ళుండగా మనీషా మిత్ర రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక మనీషా ఇలా అంటుంటుంది, ఏంటి మిత్ర ప్రాజెక్ట్ చేయడానికే ఒప్పుకుంటున్నావా అని అడుగుతుండగా, నీ దగ్గర వేరే ఆప్షన్ ఉందా అని అడుగుతూ ఉంటుంది మనీషాని. మిత్ర అలా కాదు, లక్ష్మితో కలిసిపోవాలి అనుకుంటున్నావా, అర్జున్ నీ శత్రువు అని అంటుండగా నీ క్యారెక్టర్ కూడా బ్యాడ్ అయిపోతుంది అని మనీషా అంటుంటుంది. అప్పుడు నీ మాటలు కాదు, దానికి వేరే సొల్యూషన్ ఉంటే చెప్పు, నీ దగ్గర సొల్యూషన్ ఉంటే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని మిత్ర అంటుంటాడు. నాకు కాస్త ఆలోచించుకోవడానికి టైం ఇవ్వు అని అంటుంటుంది మనీషా. నా దగ్గర టైం లేదు, తొందరగా చెప్పు అని అంటుండగా నేను ఎక్కువ టైం తీసుకోను, తొందరగానే చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది మనీషా. ఇక మిత్ర ఆలోచిస్తూ రూమ్లో కూర్చుంటాడు. మిత్రాని ఎలా ఒప్పించాలా అని లక్ష్మి గార్డెన్లో అటు ఇటు తిరుగుతుండగా మనీషా ఏం చేయాలా అని అటువైపుగా వచ్చి లక్ష్మిని వెనకాల నుండి చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర పూజ ప్రాజెక్ట్ చేయడానికి లక్ష్మి ఏ విధంగా ఒప్పించనుంది మిత్రాని? కన్న కొడుకును కాపాడుకోవడానికి మిత్ర పూజలో కూర్చుంటాడా, కంపెనీని కాపాడుకోవడానికి ప్రాజెక్ట్లో కూర్చుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.